ఈ ప్రశ్నకు బదులేది? తొంభై మూడో ప్రశ్న. విరాటరాజు కొలువులో అర్జునుడు ఏ పేరుతో కొనసాగాడు? ఆయన అక్కడ ఏం పని చేసేవాడు? చెప్పగలుగుతారా? చాలా తేలికైన ప్రశ్న, చెప్పండి. ఈ ప్రశ్నకు బదులేది? తొంభై మూడో ప్రశ్నకి జవాబు విరాటుడి కొలువులో అర్జునుడు బృహన్నల అనే పేరుతోటి కొనసాగాడు. ఆయన పని ఏంటంటే అక్కడ రాజకుమార్తెలకి నృత్యం నేర్పించటం. అందరూ బాగా చెప్పారు, ధన్యవాదాలు. ఈ ప్రశ్నకు బదులేది? తొంభై ఎనిమిదో ప్రశ్న. జటాయువు సోదరుడి పేరేంటి? చెప్పగలుగుతారా? చాలా తేలికైన ప్రశ్న. ఈ ప్రశ్నకు బదులేది? తొంభై ఎనిమిదో ప్రశ్నకి జవాబు జటాయువు సోదరుడు సంపాతి. అతను దశరథుడికి మిత్రుడు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.